Hi friends, welcome back to our channel. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతోంది, చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక ధీరజ్ నర్మదా ప్రేమ కలిసి ఇక వేదవతిని కూల్ చేస్తారు. ఇక దాంతో ధీరజ్ కూడా ఇక ప్రేమ ఎగ్జామ్ రాస్తుంది ఎస్ఐకి అని చెప్పి ఇక చెప్తాడు. ఇక వేదవతి షాక్ అవుతుంది. ఇక ఎలాగో అలా ధీరజ్ వేదవతికి నచ్చజెప్తాడు. ఇంకా రేపు నువ్వే ఎలాగైనా మా ఇద్దరిని ఎగ్జామ్ రాయడానికి పంపించాలి అమ్మ, నాన్నకి తెలియకుండా అని చెప్పి అడుగుతాడు ధీరజ్. ఇక వేదవతి ఇక తప్పుతుందా, నువ్వు అమ్మ సెంటిమెంటుతో నన్ను చంపేస్తున్నావురా, ఇక నేను ఏదోలా అలా చేసి మీ ఇద్దరిని నేను పంపిస్తాను ఎగ్జామ్కి అని చెప్పగానే ఇక ధీరజ్ మా మంచి అమ్మ అని చెప్పి అంటూ ఉంటాడు ధీరజ్. ఇక నర్మదా ప్రేమ మా మంచి అత్తయ్య అని చెప్పి హగ్ చేసుకుంటారు. ఇక వేదవతి ఇక చాలే ఆపండి, మీరు అనుకున్నవి అనుకున్నట్టు నేను కానిస్తే మంచి అత్తని మంచి అమ్మని అని చెప్పి ఇక చిరాకు పడుతూ ఉంటుంది. ఇక ప్రేమ నర్మద నవ్వుకుంటూ ఉంటారు వేదవతిని చూసి. ఇక వీళ్ళు ముగ్గురు నవ్వడం చూసి ఇక వేదవతి కూడా నవ్వుతూ మీరందరూ మంచి స్థాయిలో ఉండాలనేరా నేను కోరుకునేది, కానీ మీ నాన్న మాటని మీరు గౌర గౌరవించాలి, తను చెప్పినట్టు మీరు వినాలిరా, అది ఒక్కటే నాకు బాధ తప్ప మీరు మంచి స్థాయిలో ఉండకూడదు అని ఏ అమ్మ కోరుకోదురా అని చెప్పి అంటూ ఉంటుంది ఇక వేదవతి. ఇక దాంతో ధీరజ్ తెలుసు అమ్మ నువ్వు ఎప్పుడైనా మా మంచే కోరుకుంటావని, ఇక నేను నాన్నకు కూడా మంచి టైం చూసుకొని ఎలాగో అలా చెప్పుకుంటా అని చెప్పి అంటాడు ఇక ధీరజ్. ఇక వేదవతి ఇక సరే వెళ్ళి పడుకోండి, ఇక రేపే అన్నావు కదా ఎగ్జామ్, వెళ్ళు ప్రేమ వెళ్ళి చదువుకోపో అని చెప్పి ఇక అంటుంది. ఇక నర్మద నన్ను కూడా క్షమించినట్టేగా అత్తయ్య అంటే ఇక నవ్వుతూ ఇంకా నీ మీదెందుకే నా కోపం అని చెప్పి అంటూ ఇక వెళ్ళవే వెళ్ళు నువ్వు కూడా అని చెప్పి అంటుంది నర్మద నర్మదని ఇక వేదవతి. ఇక నర్మద కూడా ఇక హ్యాపీగా అత్తయ్య నన్ను క్షమించేసింది అని ఇక సంతోషపడుతూ ఇక వాళ్ళ రూమ్లోకి వెళ్తుంది. ఇక ప్రేమ వెళ్ళి చదువుకుంటూ ఉంటుంది. ఇక ధీరజ్ మాత్రం తనకి టీ ఏమైనా కావాలా, నిద్ర వస్తుందా అని చెప్పి ఇక తనకి సేవలు చేస్తూ ఉంటాడు ధీరజ్. ఇక ప్రేమ ఇక ధీరజ్ అలా అంత ప్రేమగా చూసుకోవడం, ఇంకా తనని తనకి ఏం కావాలి అని అడగడం చూసి నీ ప్రేమ నాకు ఎప్పుడు ఇలాగే కావాలిరా, నువ్వు నన్ను ఎప్పుడు ఇలాగే చూసుకోవాలి అని చెప్పి మనసులో అనుకుంటూ ఇక అమూల్య విషయం తెలిస్తే నువ్వు నా పైన కోప్పడి మాట్లాడతావో అప్పుడు నన్ను క్షమిస్తావోరా, అది ఒక్క భయం ఉంది నాకు అని చెప్పి ఇక మనసులో ప్రేమ బాధపడుతూ ఉంటుంది. ఇక అంతలో ధీరజ్ ఏంటి ప్రేమ ఏం ఆలోచిస్తున్నావు, చదువుకో అని చెప్పి అంటాడు. ఇక ప్రేమ సరేరా అని చెప్పి ఇక చదువుకుంటూ ఉంటుంది. ఇక వల్లి మాత్రం నర్మదా ప్రేమ వేదవతి దగ్గరికి వెళ్ళి మాట్లాడడం చూసి ఇక అసలు ఏమై ఉంటుంది, వాళ్ళిద్దరూ అత్తయ్య గారిని ఎందుకు కాకా పడుతున్నారు, నేను అక్కడ ఉంటే నన్ను ఎందుకు వెళ్ళగొట్టారు అని చెప్పి ఏదో ఉంది, ఇదేదో నేను తెలుసుకొని తీరాలి, ప్రేమ నర్మద కలిసి ఏదో గూడు పుటాని నడుపుతున్నారు, అది నేను తెలుసుకోవాలి అని చెప్పి ఇక వల్లి అనుకుంటుంది. ఎలా తెలుసుకోవాలి అని చెప్పి ఇక ఎదురు చూస్తూ ఉంటుంది వల్లి. ఇక అంతలోనే తెల్లారిపోతుంది. అందరూ ఎక్కడి వాళ్ళు అక్కడికి ఇక వెళ్ళడానికి రెడీ అవుతూ ఉంటారు. ఇక ప్రేమ ధీరజ్ కూడా రెడీ అయిపోతారు. ఇక హాల్లోకి వచ్చేస్తారు. ఇక ధీరజ్ మాత్రం వేదవతి దగ్గరికి వెళ్ళి ఇక అమ్మ నువ్వే నాన్నకి ఏదో ఒకటి చెప్పి మమ్మల్ని బయటికి పంపేలా చూడు అమ్మ అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక ధీరజ్ ఇక వేదవతి నేను చూసుకుంటా అని చెప్పాను కదరా, నువ్వేం టెన్షన్ పడకు అని చెప్పి ప్రేమని ఇక్కడికి రమ్మని చెప్పు అని చెప్పి అంటుంది కిచెన్లో ఉండి వేదవతి. ఇక ప్రేమ వేదవతి దగ్గరికి వెళ్తుంది. ఇక ఆల్ the best ప్రేమ, మంచిగా ఎగ్జామ్ రాయ్ అని చెప్పి ఇక అంటుంది వేదవతి. ఇక ప్రేమ వేదవతిని హగ్ చేసుకొని thanks అత్తయ్య గారు అని చెప్పి అంటుంది. ఇక మామయ్య గారు హాల్లోనే ఉన్నారు అత్త, ఎలా మేం బయటికి వెళ్ళేది, మామయ్య గారు ఎక్కడికి అని అడిగితే నేను ఏం చెప్పాలి అని చెప్పి అంటుంది ప్రేమ. ఇక నేను కూడా వస్తా పద, నేను చూసుకుంటా అని చెప్పి ఇక మీరు గుడికి వెళ్తున్నామని చెప్పండి, నేను కూడా మీ మామయ్య గారితో అదే చెప్తాను అని చెప్పి అంటూ ఉంటుంది ఇక వేదవతి. ఇక సరే అని ముగ్గురు హాల్లోకి వెళ్తారు. ఇక రామరాజు ఏంట్రా చిన్నోడా ప్రేమ ఏంటి ఇంత తొందరగా రెడీ అయ్యారు, ఎక్కడికి వెళ్తున్నారు అని చెప్పి అడగగానే ఇక ప్రేమ ధీరజ్ షాక్ అయిపోతారు. ఏంటి నాన్నకు అనుమానం వచ్చిందా, ఎందుకు ఇలా అడుగుతున్నాడు అని చెప్పి ఇక ధీరజ్ షాక్ అయిపోతాడు. ఇక అంతలోనే ఇక వేదవతి వాళ్ళు గుడికి వెళ్తామని అనుకున్నారంటండి, ఇక వాళ్ళిద్దరూ కలిసి వెళ్తున్నారు, అందుకే పొద్దున్నే లేచారు, ఇక వాళ్ళు గుడికి వెళ్తున్నారు అని చెప్పి అంటాడు అంటుంది ఇక వేదవతి. అదేంటి బుజ్జమ్మ, నిన్నే కదా మనందరం గుడికి వెళ్ళేసి వచ్చాం, మళ్ళీ ఈరోజేంటి అని చెప్పి అంటే ఇక అంతలో వేదవతి అంటే అన్నానంటారు కానీ గుడికి వెళ్ళడానికి ఈరోజు రేపు ఏంటండి, వాళ్ళేం మొక్కుకున్నారో వాళ్ళు వెళ్ళాలనుకుంటున్నారు, గుడికి కూడా మన పర్మిషన్ తీసుకొని వెళ్ళాలా, మీరు భలే ఉన్నారు అని చెప్పి అంటుంది ఇక వేదవతి.
అంతలో రామరాజు అలా కాదు బుజ్జమ్మ అంటే ఊరుకోండి, మీరు గుడికి వెళ్ళడానికి కూడా ఇంతలా ఆలోచిస్తున్నారేంటి, వాళ్ళు వెళ్ళేది గుడికే ఎక్కడికో కాదు, మీ నాన్నగారు అలా అలాగే మాట్లాడతారు కానీ మీరు తొందరగా వెళ్ళి రండిరా అని చెప్పి అంటూ ఉంటుంది ఇక వేదవతి. ఇక ధీరజ్ ప్రేమ ఇక నవ్వుకుంటూ అమ్మయ్య అత్తయ్య ఎలాగో అలా మేనేజ్ చేసిందని ఇక ప్రేమ పద త్వరగా నాన్నకి మళ్ళీ ఏ అనుమానం వస్తుందో ఏంటో అని చెప్పి ఇక ప్రేమ ధీరజ్ కలిసి ఇక ఎగ్జామ్ రాయడానికి వెళ్ళిపోతారు. ఇక నర్మద కూడా వెళ్తుండగానే ఇక ప్రేమకి ఆల్ the best చెప్తుంది. కానీ వల్లి మాత్రం ఇదంతా చూసి ఏంటి ఏదో జరుగుతుంది, నైట్ ఏమో ప్రేమ నర్మద వచ్చి అత్తయ్య గారితో మాట్లాడారు, తెల్లారి చూసేసరికి వీళ్ళు గుడికి వెళ్తున్నామంటున్నారు, ఇంకా ప్రేమకి ఏదో లెటర్ వచ్చింది, దాని గురించి అడిగినా నాకు చెప్పలేరు, ఏదో ఉంది ఇది నేను తెలుసుకోవాలి అని చెప్పి ఇక అసలు ప్రేమ ధీరజ్ గుడికే వెళ్తున్నారా లేదా అనే విషయం నేను కనుక్కోవాలి అని చెప్పి ఇక వల్లి వాళ్ళని ఫాలో చేస్తూ వెళ్తూ ఉంటుంది. ఇక ప్రేమ ధీరజ్ ఇక ఎగ్జామ్ సెంటర్కి వెళ్తారు. ఇక ధీరజ్ ఆల్ the best చెప్పి ఇక ప్రేమని లోపలికి పంపిస్తాడు. ఇక ధీరజ్ బయట వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇక వాళ్ళని ఫాలో చేస్తూ వెళ్ళిన వల్లి ఏంటి ప్రేమ ఎందుకు ఇక్కడ ఎగ్జామ్ సెంటర్కి వచ్చింది, అసలు ఇక్కడ ఏం ఎగ్జామ్ జరుగుతుంది, ఎందుకు ధీరజ్ బయటే ఉన్నాడు అని చెప్పి ఇక అక్కడ పక్కనే ఉన్న వాళ్ళని ఏంటండి ఇక్కడ ఏం జరుగుతుంది, ఇక్కడ ఏం ఎగ్జామ్ రాస్తున్నారు అని చెప్పి అనగానే ఇక అక్కడ ఉన్న వాళ్ళు ఇక్కడ ఎగ్జ SI exam జరుగుతుంది అని చెప్పి అంటారు. ఇక అది విన్న వల్లి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ప్రేమ ఇంట్లో వాళ్ళెవరికీ తెలియకుండా SI exam రాస్తుందా, అది కూడా మామయ్య గారు వద్దు అని చెప్పిన తర్వాత. ఇక ఇన్ని రోజులు నన్ను ఎంతలా ఆడుకున్నావు ప్రేమ, ఇప్పుడు చెప్తా నీ సంగతి. ఈ విషయం వెంటనే నేను మామయ్య గారికి చెప్పి ఇంకా ప్రేమని ఇంట్లో నుంచి గెంటి గెంటించేయాలి. ఇంకా నన్ను ఎంతలా ఆడుకున్నారు ఈ ప్రేమ నర్మద కలిసి, ఇక ఇప్పుడు చెప్తా వీళ్ళ సంగతి అని చెప్పి ఇక వల్లి మనసులో అనుకుంటూ ఇక సరే సరే వెళ్ళిపోండి, thank you నాకు చెప్పినందుకు అని చెప్పి అంటుంది. ఇక వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక ధీరజ్ మాత్రం ఇక ఫోన్ చూసుకుంటూ అక్కడే ప్రేమ కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇక అంతలోనే వల్లి ఇక రిటర్న్ అయి ఇంటికి వచ్చేస్తుంది. ఇక ఇంటికి వచ్చి చూసేసరికి ఇక రామరాజు కూడా ఇంట్లోనే ఉంటాడు. ఇక రామరాజును చూసిన వల్లి ఇక మామయ్య గారు కూడా ఇంట్లోనే ఉన్నారు. ఇక ఇప్పుడే ప్రేమ ధీరజ్ రావాలి, ఇక మామయ్య గారి ముందు నిజం చెప్పి వాళ్ళ బండారం బయట పెట్టేస్తా. ఇంకా కోపంలో మామయ్య గారు ప్రేమని ధీరజ్ని ఇంట్లో నుంచి గెంటేస్తారు. అలాగే ఎలాగో అలా ఇక నర్మదా సాగర్ని కూడా గెంటించేస్తే ఇక పెత్తనం మొత్తం నాదే, ఇక నన్ను ఇంట్లో ఎవరు ఏమనరు, మహారాణిలా ఉంటా నేను అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటుంది వల్లి. ఇక అంతలోనే ప్రేమ ధీరజ్ ఎగ్జామ్ రాసి ఇక రానే వస్తారు. ఇక ధీరజ్ ప్రేమ ఎగ్జామ్ హాల్లో నుంచి బయటికి రాగానే ఏంటి దయ్యం ఎలా రాసావు ఎగ్జామ్ అని చెప్పి అంటూ ఉంటాడు ఇక ధీరజ్. ఇక ప్రేమ సూపర్గా రాశానురా, బాగా రాశాను, నాకు తెలిసి పక్కా జాబ్ వస్తుంది అని చెప్పి అంటూ ఉంటుంది ఇక ప్రేమ. ఇక అంతలో ధీరజ్ ఎంత మంచి మాట చెప్పావు ప్రేమ అని చెప్పి ఇక హగ్ చేసుకుంటాడు ఇక ధీరజ్ ప్రేమని. ఇక ప్రేమ అయితే చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక ప్రేమ పదరా తొందరగా ఇంటికి వెళదాం, లేదంటే మామయ్య గారికి అనుమానం వస్తుంది, గుడికి ఎందుకని మీరు ఇంత టైం అయ్యే వరకు ఇంటికి రాలేదు, పక్కనే ఉంది కదా గుడి అని ఇక ఆరా తీస్తారు. తొందరగా వెళ్దాం పదరా అని చెప్పి ఇక ధీరజ్ ప్రేమ ఇంటికి రానే వస్తారు. ఇక వాళ్ళు వస్తుండగానే ఇక వల్లి ఏంటి ధీరజ్ ప్రేమ గుడికి వెళ్ళారా, బాగా దర్శనం చేసుకున్నారా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అప్పటికే ధీరజ్కి ప్రేమకి అనుమానం వస్తుంది, ఏంటి వల్లి అక్క ఇలా అంటుంది. ఇక ప్రేమ అయితే వల్లి అక్కకి నేను ఎగ్జామ్ రాయడానికి వెళ్ళాననే విషయం తెలిసినట్టుంది, ఇక మామయ్య గారు ముందు బయట పెడుతుందేమో అని చెప్పి ఇక అంతలోనే ధీరజ్ ఆ వదిన గారు బాగా జరిగింది దర్శనం అని చెప్పి అంటాడు. ఇక ఎక్కడ ఎగ్జామ్ సెంటర్లో జరిగిందా అని చెప్పి అంటుంది ఇక వల్లి. ఇక ఒక్కసారిగా రామరాజు షాక్ అయిపోతాడు. ఇక ఏంటమ్మా వల్లి నువ్వు మాట్లాడేది, వాళ్ళు వెళ్ళింది గుడికి కదా, నువ్వేంటి ఎగ్జామ్ సెంటర్ అని చెప్పి అంటావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు రామరాజు. ఇక అంతలో వల్లి లేదు మామయ్య గారు వీళ్ళిద్దరూ మనకు అబద్ధం చెప్పారు అని చెప్పి అంటూ ఉంటుంది వల్లి. ఇక రామరాజు ఏంటమ్మా వాళ్ళెందుకు అబద్ధం చెప్తారు, గుడికి వెళ్ళామని వాళ్ళు చెప్తున్నారు కదా అని చెప్పి అంటాడు రామరాజు. ఇక వల్లి లేదు మామయ్య గారు ధీరజ్ ప్రేమని ఎస్ఐ ఎగ్జామ్ రాయించాడు, మీరు వద్దు అన్నా సరే వాళ్ళు వెళ్ళింది గుడికి కాదు ఎగ్జామ్ రాసి వస్తున్నారు అని చెప్పి అంటుంది ఇక వల్లి. కావాలంటే వాళ్ళని అడగండి, వాళ్ళు గుడికి వెళ్ళారో ఎగ్జామ్కి వెళ్ళారో అని చెప్పి అంటుంది వల్లి. ఇక రామరాజు ఏంటి ఏంటమ్మా ప్రేమ, ఏంట్రా ధీరజ్ వల్లి చెప్పేది నిజమేనా, మీరు ఎగ్జామ్కి వెళ్ళి వచ్చారా, గుడికి వెళ్ళలేదా అని చెప్తూ అని అడుగుతూ ఉంటాడు ఇక రామరాజు. ఇక ధీరజ్ అది నాన్న అది అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక ప్రేమ అయితే కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక ధీరజ్ ధైర్యం తెచ్చుకొని అవును నాన్న ప్రేమని S I exam నేనే రాయించా అని చెప్పి అనగానే ఇక రామరాజు ఒక్కసారిగా షాక్ అయిపోయి, ఏంట్రా ధీరజ్ నువ్వు మాట్లాడేది? నేను ముందే చెప్పాను కదా ప్రేమ ఏ జాబ్ చేయడానికి వీల్లేదు, తనకు ఎస్ఐ ఏ ఏ జాబు వద్దు అని చెప్పాను కదా, నువ్వు మళ్ళీ ఎగ్జామ్ రాయించడం ఏంటి? ఇదేనా నువ్వు మీ నాన్నకిస్తున్న గౌరవం అని చెప్పి అంటాడు ఇక రామరాజు. ఇక ధీరజ్ మాత్రం లేదు నాన్న, తను చిన్నప్పటి నుంచి ఎస్ఐ కావాలన్నది తన కల, ఇక మన ఇంటికి వచ్చింది, నన్ను పెళ్లి చేసుకుంది కాబట్టి నేను ఆ కలని తనని వదులుకోమని చెప్పలేను అని చెప్పి అంటాడు ధీరజ్. అంటే ఇక నువ్వు నీ భార్య కల మాత్రమే కావాలి కానీ మీ నాన్న మాట అవసరం లేదు నీకు, మీ నాన్న మాట పోయినా పర్వాలేదు అంతే కదరా నీ ఉద్దేశంలో అని చెప్పి అంటాడు రామరాజు. ఇక ధీరజ్ అది కాదు నాన్న, నేను చెప్పాను కదా త ఒక భర్తగా భార్య కోరుకున్నది నెరవేర్చడం నాది హక్కు అని చెప్పి అని అంటాడు ఇక ధీరజ్. ఏంట్రా నువ్వు ఏం మాట్లాడుతున్నావు? వాడేమో గవర్నమెంట్ జాబ్ వచ్చే వరకు నాకు చెప్పలేదు, నువ్వేమో భార్యకి ఎగ్జామ్ రాయించి తీసుకొని వచ్చి అది కూడా ఒకరు నాకు చెప్తే కానీ నువ్వు చెప్పట్లేవు. అసలు ఏం జరుగుతుంది ఈ ఇంట్లో? నేను ఒకరిని ఉన్నానని మీకు ఎవరికైనా గుర్తుందా? ఆ అమూల్యేమో పెళ్లిపీటల మీద నుంచి లేచిపోయింది, ఇక ఆ సాగర్ గాడేమో అలా చేశాడు, నువ్వేమో ఇలా చేస్తున్నావు. ఏంట్రా ఇలాంటి పిల్లలు పుట్టారు నాకు, ఒక్కలైనా నన్ను గౌరవించరు, నేను చెప్పిన మాటని వినరు అని చెప్పి అంటూ ఉంటాడు ఇక రామరాజు. ఇక అంతలో వేదవతి వచ్చి అది కాదండి, ఒక ఆడపిల్ల తను ఎప్పటి నుంచో ఒక కల కంటుంటే ఇక వాడు ఏం చేస్తాడు, దాన్ని నెరవేర్చడం వాని బాధ్యత కదా అని చెప్పి అంటూ ఉంటుంది ఇక వేదవతి. ఇక అంతలో రామరాజు, ఏంటి బుజ్జమ్మ ఏం మాట్లాడుతున్నావు నువ్వు, అంటే ఈ విషయం నీకు ముందే తెలుసా అని చెప్పి అంటూ ఉంటాడు ఇక రామరాజు. ఇక వేదవతి లేదండి నాకు ఏమీ తెలియదు, కాదు కాకపోతే వాడు అంటున్నాడు కాబట్టి నేను అలా అడుగుతున్నాను అని చెప్పి అంటూ ఉంటుంది ఇక వేదవతి. ఇక అంతలో వల్లి లేదు మామయ్య గారు, ఈ విషయం అత్తయ్య గారికి కూడా తెలుసు, అత్తయ్యే ప్లాన్ చేసి వాళ్ళని బయటికి పంపించేసింది అని చెప్పి అంటూ ఉంటుంది ఇక వల్లి. ఇక రామరాజు నా పిల్లలే అనుకున్నా, నా భార్య కూడా నన్ను మోసం చేస్తుంది అని చెప్పి ఇక ఏడుస్తూ ఉంటాడు ఇక రామరాజు. ఇక వేదవతి దగ్గరికి వెళ్ళి అది కాదండి నేను చెప్పేది ఒకసారి వినండి అంటే ఇక ఈ ఇంట్లో ఎవరు నాతో మాట్లాడకండి, అందరూ నన్ను మోసం చేసేవాళ్ళే, ఇక ఎవరికి ఇష్టం వచ్చినట్లు వాళ్ళు ఉండండి, నేను చెప్పినా మీరు వినరు కదా, అలాంటప్పుడు నేను చెప్పి ఏం ప్రయోజనం అని చెప్పి అంటూ ఉంటాడు ఇక రామరాజు. ఇక ప్రేమ వెళ్ళి ఇక రామరాజు కాళ్ళపై పడి లేదు మామయ్య గారు నన్ను క్షమించండి, మీకు ఇష్టం లేదు అంటే నేను ఇక ఆ జాబ్ దగ్గరికి కూడా నేను వెళ్ళను. నేను అందులో క్వాలిఫై అయినా కూడా ఇక నేను దాన్ని వదిలేస్తాను. ఇక దీని గురించి ఎవరు గొడవ పడకండి మామయ్య గారు అని చెప్పి అంటూ ఉంటుంది ఇక ప్రేమ. ఇక రామరాజు లే అమ్మా లే, ఇంకా నేను చెప్పినా మీరు వినరు, మీ ఇష్టం వచ్చినట్లు చేసుకోండి అని చెప్పి అంటూ ఉంటాడు ఇక రామరాజు. ఇక నా ఇంట్లో ఉంటూ నేనిచ్చే డబ్బులు వాడుకుంటూ నేను చెప్పే మాట లెక్క చేయనప్పుడు మీరు నా ఇంట్లో ఉండటానికి వీల్లేదు. మీరు బయటికి వెళ్ళి ఇక ఏమైనా చేసుకోండి, మీకు నచ్చిన జాబ్ తెచ్చుకోండి, చదవండి, ఏమైనా చేసుకోండి, నాకు అవసరం లేదు, మీరు నా ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని చెప్పి మా అంటూ ఉంటాడు ఇక రామరాజు. ఇక అంతలో ధీరజ్, నాన్న మీరు అలా మాట్లాడకండి నాన్న, నేను చెప్పేది ఒక్కసారి అర్థం చేసుకోండి అని చెప్తూ ఉంటాడు ఇక ధీరజ్. ఇక రామరాజు మాత్రం లేదు, మీరు నన్ను మోసం చేసేవాళ్ళు, నా మాటను గౌరవించని వాళ్ళు నా ఇంట్లో ఎందుకు ఉండాలిరా, మీరు వెళ్ళిపోండి అని చెప్పి అంటూ ఉంటాడు ఇక రామరాజు. ఇక అంతలోనే వేదవతి అది కాదండి, వాళ్ళు చేసింది చిన్న తప్పే కదా అని చెప్తూ ఉంటుంది. ఇక అంతలో రామరాజు, కావాలంటే నీకు నీ కొడుకు కోడలు అంత ఇష్టమైతే నువ్వు కూడా వాళ్ళతో వెళ్ళు, వాళ్ళని ఎవరైనా సపోర్ట్ చేయాలి అనుకుంటే వాళ్ళు వాళ్ళు కూడా వెళ్ళిపోండి, నా ఇంట్లో ఎవరు ఉండటానికి వీల్లేదు అని చెప్పి ఇక అంటాడు రామరాజు. ఇక ధీరజ్ పద ప్రేమ వెళ్ళిపోదాం మనమంటే ఇక ప్రేమ, ఒరే ధీరజ్ ఏంట్రా మామయ్య గారు ఏదో కోపంలో అంటే నువ్వు వెళ్ళిపోదామంట, నువ్వు ఊరుకో, నేను మామయ్య గారిని బ్రతిమిలాడుతా, నేను అడుగుతా అని చెప్తూ ఉంటుంది ఇక ప్రేమ. అంతలో రామరాజు, ఇక ఎవరు ఏం చెప్పినా నేను వినను, మీరు నా ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని చెప్పి ఇక వెళ్ళిపోండి అని చెప్పి అంటాడు రామరాజు. ఇక ధీరజ్ అవసరం లేదు పద ప్రేమ, మనం ఏం చేసినా తప్పు అని అంటారు, మన బ్రతికేదో మనం బయటే ఉందాం బ్రతుకుదాం అని చెప్పి ఇక ప్రేమ ధీరజ్ బయటికి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక నర్మద వేదవతి ఇక అందరూ ఏడుస్తూ ఉంటారు. ఇక వల్లి మాత్రం ఇక ఒక వికెట్ పని అయిపోయింది, ఇక రెండో వికెట్ పని చూసుకోవాలి. ఇంకా ఈ రోజుతో మామయ్య గారు అత్తయ్యని కూడా నమ్మరు. ఇక ఇంటి పెత్తనం రైస్ మిల్లుతో పాటు ఇంటి పెత్తనం కూడా నా చేతికే వస్తుంది. ఒసే వల్లి, నీకు ఏదో అదృష్టం పట్టింది, ఒకదాని తర్వాత ఒకటి, నువ్వు ఏం ప్లాన్ చేయకపోయినా సరే నీకు అన్నీ ఇలా కలిసి వస్తున్నాయంటే బాబు అని చెప్పి ఇక వల్లి సంతోషపడుతూ ఉంటుంది. ఇక ప్రేమ ధీరజ్ మాత్రం ఏడ్చుకుంటూ ఇంట్లో నుంచి వెళ్ళిపోతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.